ప్రస్తుతం ప్రపంచంలో టాప్ లీడర్గా దేవుడు ఏర్పాటు చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ జాన్ ట్రంప్ అనేటువంటి ఆ గొప్ప వ్యక్తి ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షులుగా చేసిన వారిలో అందరికంటే కూడా కొంచెం పర్వాలేదు, కొంచెం భక్తిపరుడు. పెద్ద భక్తిపరుడు అని నేను చెప్పట్లేదు, దేవుని చిత్తానుసారంగా కొనసాగుతున్న వ్యక్తి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈయనకి పాస్టర్లంటే ఎంత ఇష్టమో, ప్రాముఖ్యంగా ప్రపంచ భక్తుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారంటే ఎంత ఇష్టమో ఒక సంచలనాత్మకమైన విషయాన్ని చెప్తాను. దాన్ని చెప్పే ముందు మరొక కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలి. ఇప్పుడు ప్రపంచ ఫిగర్గా చలామణి అవుతున్నాడే డొనాల్డ్ జాన్ ట్రంప్, ప్రపంచాన్ని ఉర్రూ తొలగిస్తున్నాడే. ఈయనకి ఒక రోజున డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ట్రంప్కి వాళ్ళ నాన్నకి అపాయింట్మెంట్ కూడా ఇచ్చేవాడు కాదంట. కానీ ఆయన కోసం కుర్చీలో ఆయన ఇంటి ముందు పడిగాపులు కాసేవాళ్ళు ట్రంప్ వాళ్ళ నాన్న. ఒకసారి రిపబ్లికన్స్ వెళ్ళి ఈ డాక్టర్ బిల్లీ గ్రాహం గారిని అడిగారట, బిల్లీ గ్రాహం గారు, మీరు ప్రపంచమంతా టాప్ వ్యక్తి, అమెరికాలో కూడా మంచి పేరుంది, మీరు అమెరికాకి అధ్యక్షుడు నిలబడండి, ఏకగ్రీవంగా ఎన్నికైపోతారు అని రిపబ్లికన్స్ వెళ్ళి అడిగారట. అప్పుడు బిల్లీ గ్రాహం గారు నవ్వి ఇలా చెప్పాడు, నన్ను ఆఫీసర్ పోస్ట్ వదులుకొని అటెండర్ పోస్టుకు రమ్మంటారేంటి అన్నా అంట. దెబ్బకు కంగుతున్నారు వాళ్ళు. అంత గొప్పవాడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు, ప్రపంచాన్ని ఉర్రూతలూగించిన డాక్టర్ బిల్లీ గ్రాహం గారు తన సేవా జీవితంలో 100 కోట్ల మందికి వాక్యం చెప్పాయంట. 180 దేశాలు తిరిగి ప్రపంచమంతా మిలియన్స్ ఆఫ్ పీపుల్, 100 కోట్ల మందికి వాక్యం చెప్పినటువంటి మగధీరుడు, దేవుడిచే ఎన్నుకోబడిన వాడు. నాకు తెలిసి క్రైస్తవ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు ఎవరు లేరు. మన భారతదేశానికి కూడా వచ్చి సువార్త చెప్పేవాడు. ఆయన వచ్చాడంటే లక్షల మంది ప్యాక్, మద్రాసులో మెరీనా బీచ్లో 10 లక్షల మంది ఆ రోజుల్లో ఫుల్ ప్యాక్, భారతదేశం అంతా కదిలిపోతుంది. ఈ విషయాన్ని 1977 సంవత్సరంలో చివరిసారిగా మన భారతదేశంలో ఇటు దివి తాలూకా ఆంధ్రప్రదేశ్లో గాలివాన వచ్చిందే, అప్పుడు చివరిసారిగా దైవజనుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఈ ఇండియాని దర్శించాడు.
చాలా పెద్ద పెద్ద మీటింగ్స్ పెడుతుంటే లక్షల మంది మారు మనసు పొందుతున్నారు మన భారతదేశంలో. అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దెబ్బకు అదిరిపోయి ఎవరైనా అని చెప్పినప్పుడు వివరాలు చెప్పారంట. అప్పటి నుంచి ఇందిరాగాంధీ డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఇండియాకి రాకూడదు అని వీసాని బ్యాన్ చేసింది. ఇంత గొప్ప దైవజనుడు డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. అయితే విషయం ఏంటంటే, ఇప్పుడు రెండోసారి అమెరికాకు అధ్యక్షుడిగా అయినటువంటి డొనాల్డ్ జాన్ ట్రంప్ గారు దేవుని సేవకులంటే చాలా ఇష్టం. మీరు చాలా వీడియోలు చూసుంటారు, చాలా మంది కూడా చెప్తుంటారు నాకు, ఏ పాస్టర్ గారు కనపడ్డా కూడా ఆ పాస్టర్ గారితో ముందు అక్కడ నిలబడి ప్రార్థన చేయించుకుంటాడు. ఇట్లాంటి వీడియోలు చాలా ఉన్నాయి మనకి. అయితే ఆ రోజుల్లో డాక్టర్ బిల్లీ గ్రాహం గారు బతుకున్నప్పుడు బిల్లీ గ్రాహం గారికి డొనాల్డ్ జాన్ ట్రంప్ గారికి ఎంత అవినాభావ సంబంధం, ఎంత ఇష్టం అంటే ఒక్క సంఘటన మనం చెప్పొచ్చు. ఆల్రెడీ బిల్లీ గ్రాహం గారి గురించి ట్రంప్ గారికి మొత్తం తెలుసు, ఎందుకంటే ప్రపంచ ఫిగర్ ఈయన. ఇంకోటి కూడా చెప్పాలి ఇక్కడ, అమెరికా అధ్యక్షులు ఇప్పటివరకు ఒక 1950 సంవత్సరం నుంచి ప్రమాణ స్వీకారం చేస్తున్న వాళ్ళు బిల్లీ గ్రాహం గారు ప్రార్థన లేకుండా వాళ్ళెవ్వరూ ప్రమాణ స్వీకారం చెయ్యరు. 1950 నుంచి ఎంతమంది అమెరికా అధ్యక్షులకి బిల్లీ గ్రాహం గారు వాళ్ళ అమెరికా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఎంతమందికి ప్రార్థన చేశాడు తెలుసా? ఆ ఓపెనింగ్ రోజున 12 అమెరికా అధ్యక్షులకి ఆయన ప్రార్థనతోనే ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఇంతవరకు అమెరికా చరిత్రలో 12 మంది అమెరికా అధ్యక్షులు అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి 12 మందికి ప్రమాణ స్వీకారానికి ప్రార్థన చేసిన వాడు ఒక్క బిల్లీ గ్రాహం గారే. అసలు విషయాన్ని ఇప్పుడు చెప్తా చూడండి. బిల్లీ గ్రాహం గారు ఆ మధ్య చనిపోయారు కదా. అప్పుడు పోయినసారి ట్రంప్ గారు అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు బిల్లీ గ్రాహం గారి డెడ్ బాడీని వైట్ హౌస్ కు పట్టుకొచ్చాడు. సామాన్యంగా ఏ పాస్టర్ గారు చనిపోతే డెడ్ బాడీని అమెరికా వైట్ హౌస్ కు పట్టరారు, అక్కడి నుంచి పట్టుకొచ్చాడు. బిల్లీ గ్రాహం గారు రాష్ట్రం అమెరికాలో నార్త్ కరోలినా. బిల్లీ గ్రాహం గారు డెడ్ బాడీని ఒక కారులో పెట్టారు. వెనకాల ఒక 15 కార్లు, ముందు ఒక 15 కార్లు. అది వైట్ హౌస్కు వస్తుంది బిల్లీ గ్రాహం గారి యొక్క పార్థిక దేహం. పార్థిక దేహం వస్తున్నప్పుడు శాటిలైట్ కనెక్షన్ ఇచ్చాడు. శాటిలైట్ కనెక్షన్ ఇచ్చి డెడ్ బాడీని క్షేమకరంగా వైట్ హౌస్కు పట్టుకొచ్చారు. వైట్ హౌస్లో అక్కడ బిల్లీ గ్రాహం గారి యొక్క డెడ్ బాడీని పెట్టారు. అప్పుడు ట్రంప్ గారు మాట్లాడుతున్నారు. ట్రంప్ గారు స్పీచ్ ఇవ్వటం స్టార్ట్ చేశాడు. ట్రంప్ గారు బిల్లీ గ్రాహం గారి గురించి ఏం చెప్పారు తెలుసా? A man is there in North Carolina, he spread the gospel end of the world unto the world. He is a farmer's child. His name is Doctor Billy Graham.
తెలుగులో. నార్త్ కరోలినాలో ఒక మహాసేవకుడు ఉన్నాడు. ఆయన ప్రపంచం అంచుల మట్టుకు సేవ చేశాడు. ఆయన ఒక వ్యవసాయదారుడు యొక్క కూలి కుమారుడు. ఆయనే డాక్టర్ బిల్లీ గ్రాహం. బా, అంటే ఛాలెంజింగ్ వర్డ్స్. బిల్లీ గ్రాహం గారు నాన్నగారు ఒక వ్యవసాయదారుడు, వ్యవసాయదారుడు కొడుకు బిల్లీ గ్రాహం గారు ప్రపంచ అంచులు మట్టుకు చేసి ట్రంప్ అడ్రస్ చేస్తూ చెప్పిన మాటలు ప్రపంచమంతా చూసి ఒక్కసారి గప్పుమని వాళ్ళ మైండ్కి బ్లింక్ అయింది. Yes, a man is there in North Carolina, spread the gospel end of the world. 100 కోట్ల మందికి వాక్యం చెప్పిన ఒకే ఒక భక్తుడు డాక్టర్ బిల్లీ గ్రాహం. ఆ ట్రంప్ పోయినసారి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చెప్తున్నప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఇది relation between doctor Billy Graham గారు అండ్ ట్రంప్. సో ఈ మాటలు చెప్తున్నప్పుడు నేను ఎంకరేజ్ చేయబడుతున్నాను, మీరు కూడా ఎంకరేజ్ చేయబడతారని, ఇంకా ప్రభువులోకి ముందుకెళ్తారని, ప్రభు సేవ ఇంకా బాగా చేస్తారని నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఈ మాటలు చెప్తున్నాను. ప్రభు ఈ మాటల్ని మన వినికిడిలో దీవించును గాక. May God bless you. Praise Lord.